Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class ten C B S E with I I T NEET Foundation, ten acres campus, Holistic Development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
Yes, Pakistan Bharat వదిలిపెట్టినా మేం మాత్రం వదిలేదే లేదంటుంది బలూచిస్తాన్. పాక్ను ప్రపంచ పటంలో నుంచి లేకుండా చేయడం తమ అంతిమ లక్ష్యం అంటుంది. అందుకే భారత్ సాయం కోరుతూ భారత్ ముందు ఓ ప్రతిపాదనను పెట్టింది. భారత్ తమకు ఆయుధాలు సాయం చేస్తే అది కూడా తొంభై మూడు వేల గన్స్ ఇచ్చి ఒక్కో దాంట్లో పది బుల్లెట్లు ఇవ్వండి చాలు, పాకిస్తాన్ను అరగంటలో లేపేస్తాం, ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా చేస్తామంటూ భారత్ను కోరింది బలూచిస్తాన్. తాజాగా ఇందుకు సంబంధించిన వీడియో కూడా ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారిందని చెప్పుకోవచ్చు. ఇటు పహల్గాం దాడి తర్వాత భారత్ కొట్టిన దెబ్బకు దిక్కుతోచని స్థితిలో పాకిస్తాన్ కాళ్ల బేరానికి వచ్చింది. మరోవైపు బలూచిస్తాన్లో బలూచ్ లిబరేషన్ ఆర్మీ దాడులకు పాకిస్తాన్ వణికిపోతోంది. పాక్ ఆర్మీని బిఎల్ఏ వెతికి వేటాడి హతమారుస్తోంది. బలూచిస్తాన్ ప్రాంతంలో ప్రస్తుతం భవిష్యత్ సైనిక రాజకీయ వ్యూహాత్మక నిర్మాణంలో తాము కీలక పాత్రగా ఉన్నామని చెప్పింది. పాకిస్తాన్ ఉగ్రవాదానికి మోసపూరిత శాంతికి కారణమని ఆరోపించింది. భారతదేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ పాకిస్తాన్ నుంచి వచ్చే శాంతి, కాల్పుల విరమణ, సోదర భావం ప్రతి చర్చ కేవలం మోసం, యుద్ధ వ్యూహ, తాత్కాలిక ఉపాయమని హెచ్చరించింది. పాకిస్తాన్ సైన్యం ఐఎస్ఐ ఉగ్రవాదానికి నిలయంగా ఉందని బిఎల్ఏ ఆరోపించింది. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, ఐఎస్ఐఎస్ వంటి ప్రాణాంతక ఉగ్రవాద గ్రూపులకు పాకిస్తాన్ మద్దతిస్తోందని చెప్పింది. భారతదేశంతో సహా అంతర్జాతీయ సమాజానికి రాజకీయ, దౌత్య, రక్షణ మద్దతు కోసం బిఎల్ఏ విజ్ఞప్తి చేసింది. ఇది శాంతియుత, సంపన్న, స్వతంత్ర బలూచిస్తాన్కి మార్గం సుగమం చేస్తుందని పేర్కొంది. ప్రపంచం నుంచి, ముఖ్యంగా భారత్ నుంచి సాయం లభిస్తే బలూచిస్తాన్ దేశం ఈ ఉగ్రవాద రాజ్యాన్ని నిర్మూలించగలదు అని బిఎల్ఏ తాజాగా ఓ వీడియోను రిలీజ్ చేసింది. తాజాగా రిలీజ్ చేసిన వీడియో భారత్ను బలూచి రిక్వెస్ట్ చేసింది. పాకిస్తాన్ను పూర్తిగా నమ్మొద్దని, మాయ మాటలతో నమ్మించి మళ్లీ ఉగ్రదాడులకు పాల్పడుతుందని హెచ్చరిస్తూనే ఇండియా తమకు సహకరిస్తే పాకిస్తాన్ పని పడతామంటూ హెచ్చరించింది. ఇక ఇప్పటికే బలూచిస్తాన్ పాక్ సైన్యమే లక్ష్యంగా దాడులు చేస్తోంది. గత వారం రోజుల క్రితం కూడా పాక్లోని కొన్ని స్థావరాలను స్వాధీనం చేసుకున్నట్టు ప్రకటించిన బలూచి యాభై మందికి పైగా పాక్ సైన్యాన్ని మట్టుబెట్టినట్లుగా ప్రకటించుకుంది. ఇదిగో మళ్లీ తాజాగా భారత్ను సాయం కోరుతూ కీలక ప్రకటన చేసింది. ఏదేమైనా పాక్ బలూచి గుదిబండలా మారడం మాత్రం పక్కా అంటూ కొందరు అభిప్రాయపడుతున్నారు. నిజంగానే బలూచికి ఆయుధాలు దొరికితే పాకిస్తాన్ను లేపేయడం పక్కా అంటూ కామెంట్స్ చేస్తున్నారు.
अब मैं एक बात वाज़ेह करना चाहता हूँ, इंडिया इतनी जुरात करे जो तिरानवे हजार बंदूकें पाकिस्तान से छीनी थी सरेंडर करते वक्त, वही बंदूक दस दस गोलियों के साथ हमें दे दे, फिर हम देखें पाकिस्तान कैसे लड़ते। ना हमें एटम बम की जरूरत है, ना हमें मिसाइल की जरूरत है आपकी, सिर्फ वही दे दें।